నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు సెవెంత్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Creta one point five S variant, petrol engine, two thousand sorry ఇందులో వన్ పాయింట్ ఫైవ్ ఉండదు, ఇది పెట్రోల్ ఇంజన్ కదా, మనం రెగ్యులర్గా డీజిల్ బండ్లు పెడతాం, అదే వచ్చేసింది. Two thousand twenty four April manufacturing, May registration. ఆ బండ్లే మైనస్ చెప్తాను, వస్తే కొనుక్కోరి, లేకపోతే లేదు. ముంగట బంపర్, ఈ ఏదైతే లైట్ లేటెస్ట్ బంపర్ వచ్చిందో ఈ లైటు ప్లస్ ఈ బానట్, ఇవి రెండు రీప్లేస్ అయినాయి. చూడాలి. రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్, న్యూ షేప్ ఇది. ఇందులో రెండు వేల ఇరవై మూడు వరకు ఓల్డ్ షేప్ ఉన్నాయి. ఈ ఈ ఈ front position back position change చేసిండు, మిగతా అంతా యాస్టీస్ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెల, రెండు వేల ఇరవై ఐదు ఐదో నెల, ఇరవై నాలుగు ఐదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. పద్నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, auto climate, alloy wheels, A B S, లోపల ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన music system, reverse sensors, rear camera, back wiper, panoramic sun roof, six air bag ఉంటాయి. ఇంటీరియర్ షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లే ఉంది, వాళ్ళు ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం చేయించలేదు. ఆ బంపర్, ఈ ముంగట బంపర్, ఈ లైట్ ఒకటి ప్లస్ ఈ బానట్ ఒకటి రెండు రీప్లేస్ అయినాయి, మిగతా అంత ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికి కాల్ చేయండి, సార్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. దా. కేవలం పద్నాలుగు వేలు మాత్రమే తిరిగింది సార్. ఈ బానట్ అయితే షోరూంలో రీప్లేస్ చేయించారు వాళ్ళు. ఇది సడన్ బ్రేక్ కొడితే ముంగటి బండికి పోయి తలిగింది, తలిగితే ఈ బానట్ ఒకటి బెండ్ అయితే కొత్త బానట్ వేయించారు. కానీ ఫ్రంట్ పొజిషన్లో అడ్డపట్టితో సహా మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. ఇగో ఈ పట్టి కింద ఏదైతే స్టిక్కర్ వస్తుందో ఉండేది అది కూడా జెన్యూనే. హెడ్ లైట్లు కూడా షోరూమే ఉన్నాయి, హెడ్ లైట్లు కూడా రీప్లేస్ కాలేదు. కావాలంటే క్యూఆర్ కోడ్ తోటి కూడా మనం తెలుసుకోవచ్చు. ఇది ఏదైతే హెడ్ లైట్ పైన ఈ లైట్ వస్తుందో, ఈ యొక్క పిన్ చిన్న లైట్, ఈ లైట్ రీప్లేస్ చేయించిన అన్నాడు సార్ చెప్పిండు. షోరూంలో వేయించారు బానట్ వేసాయి. షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ కేవలం పద్నాలుగు వేలు మాత్రమే తిరిగింది. తెలంగాణ లోకల్ది బార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ అలాయ్ వీల్స్ కూడా లేటెస్ట్ అలాయ్ వీల్స్, వెనకాల కూడా డిస్క్ బ్రేకే ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది. పద్నా పదమూడు వేల తొమ్మిది వందల అరవై ఏడు కిలోమీటర్ తిరిగింది. వాయిస్ కమాండింగ్ ఉంది, auto climate, touch screen music system, six air bags వస్తాయి. సీట్లలో రెండు, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్లలో మిడిల్ పిల్లర్కు రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Manual transmission, four power windows, power steering ఉంటుంది. రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు, వైర్లెస్ ఛార్జర్ కూడా ఉంది.
రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెలల తయారైంది. రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. కంపెనీ ఇన్సూరెన్సు మూడు సంవత్సరాలు ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మే వరకు నిల్డిప్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand twenty four manufacturing, twenty four registration, Hyundai Creta S optional. ఇది పెట్రోల్ ఇంజన్, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా, డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.